సీనియర్ మోస్ట్ సంఘ పెద్ద ఒక ఆయన నలుగురు సంఘ పెద్దలతో కలిసి కూర్చొని చుట్ట తాగుతున్నాడంట. ఏం తాగుతున్నాడు? చుట్ట. చుట్ట తాగుతుంటే మీలాగా క్రొత్తగా రక్షణలోకి వచ్చిన జూనియర్ విశ్వాసం ఒకడు పోయాడు అక్కడికి. అంటే గది నిండా పొగ. ఏం చేస్తారు మీరు అని అడిగాడు. ఏమిటి నాయన ఆవేశపడుతున్నావు అన్నారు వాళ్ళు. అసలు చుట్ట తాగొచ్చా మనం? పొగ తాగొచ్చా అంటే వాళ్ళు అన్నారు, తాగకూడదని ఎక్కడుంది నాయన, మనకు వాక్యమే కొలబద్ద, వాక్యమే చూసుకోవాలి, తాగవద్దు, చుట్ట తాగవద్దని ఎక్కడన్నా ఒక వచనం చూపిస్తావా అన్నారు. చుట్ట తాగొద్దు, బాణం బీడి తాగొద్దు, గణేష్ బీడి తాగొద్దు, ఫిల్టర్ సిగరెట్ చిన్న గోల్డ్ పెద్ద గోల్డ్ కింగ్ సైజ్ తాగొద్దని ఉంటుందా బైబిల్లో? ఉండదుగా. గంట చుట్ట తాగొద్దని ఉంటుందా? ఎక్కడుందో ఒక్క రిఫరెన్స్ చూపించంటే స్ట్రైక్, మనోడు సైలెంట్ అయిపోయాడు. ఎక్కడ ఒక వచనం కూడా స్ట్రైక్ అవ్వలేదు. అరే కరెక్టే కదా, మౌనం అయిపోయాడు. అంతేకాదు నాయన, మేం చేసేది ఏదైనా సరే వాక్యానుసారంగా చేస్తాం. బైబిల్ తెలియదు కదా నీకు, చిన్నవాడివి కదా, ఆవేశపడుతున్నావు, తీసుకో నాయన తిమోతి పత్రిక అన్నారంట. ఏమన్నారు? తీసుకో నాయన తిమోతి పత్రిక, మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం చదువు నాయన అన్నారంట.
దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది.
ఈ పొగాకు ఎవరు సృష్టించారు నాయన? అక్కడేముంది? దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది.
మంచిది.
అది మరి ఇప్పుడు ఈ పొగాకు ఎవరు సృష్టించారు నాయన? నేనా? మా తాత, మా ముత్తాత? దేవుడు సృష్టించిన ఆకు నాయన, పొగ ఆకు, ఇది దేవుడే సృష్టించాడు. దేవుడు సృష్టించింది ఏమనుంది అక్కడ?
మంచిది.
అద్ది మంచిది. ఒకటి, ఇది తాగొద్దని ఎక్కడా లేదు. రెండవది, దేవుడు సృష్టించినది ఇది, ఇది మంచిది అని ఉంది. రెండు. మూడవది
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపదగినది కాదు.
అది కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని యెడల ఏదీ నిషేధింపదగినది కాదు. అందుకే మేము దమ్ము దమ్ముకి కృతజ్ఞతలు చెల్లిస్తాం నాయన. ఇప్పుడు ఏమర్థమైంది మీకు? ఇప్పుడు ఇతను తాగొద్దంటానికి రిఫరెన్స్ చూపించలా, తాగొద్దు అనడానికి రిఫరెన్స్ చూపించలా, తాగొచ్చు అనడానికి వాడు మూడు ఆధారాలు చూపించాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావు ఇక?
ఖచ్చితంగా తేడా పడతావు. ఇది దుర్బోధ అంటే ఇదే అని కాదు, ఇలా ఉంటది. లేఖనాలే చూపిస్తాడు, వంకర తిప్పుతాడు. లేఖనాలే చూపిస్తాడు, యేసు దేవుడు కాదంటాడు. లేఖనాలే చూపిస్తాడు, యేసు చిన్న దేవుడు అంటాడు. లేఖనాలే చూపిస్తాడు, దేవుడు ఒక్కడే అన్న వచ్చిన పక్కన పెట్టి ముగ్గురు దేవుళ్ళు అంటాడు. లేఖనాలే చూపిస్తాడు, పరిశుద్ధాత్మ లేదంటాడు. లేఖనాలే చూపిస్తాడు, కృపావరాలు లేవంటాడు. లేఖనాలే చూపిస్తాడు, స్వస్థతలు ఆగిపోయాయి అంటాడు. లేఖనాలే చూపిస్తాడు, విగ్రహార్పితం తినొచ్చు అంటాడు. అంత బైబిలే చూపిస్తుంటాడు, బైబిల్లో వచనాలే మాట్లాడుతుంటాడు, అన్నీ చేయొచ్చు అంటాడు. అర్థమైందా? మరి ఇప్పుడు ఇక వచనాలు చూపించినప్పుడు, ఇలాగా వక్రీకరించినప్పుడు ఇక మైండ్ బాక్ ఏం చేసి తినేవాడికి? అందులో మనమా మిగిలిన చెత్త అంతా చదువుతాం, సెల్ ఫోన్లో దిక్కుమాలిన రీల్స్ అన్ని చూస్తాం, కానీ బైబిల్ ఏం చదివి సావు మనం. మనకున్న దురలవాటు ఒకటి అది. పేరుకి విశ్వాసంలో ఒక్కొక్కటి సీనియారిటీ పదేళ్ళు, పన్నెండేళ్ళు, పద్నాలుగేళ్ళు, బ్రదర్ బాప్తీసం పొంది ఎన్నేళ్ళు, ఓ ఇప్పుడే నేను పద్నాలుగేళ్ళు అయితే అంటాడు. బైబిల్ ఎన్నిసార్లు చదివండి, ఒక్కసారి కూడా చదవాలి అంటాడు. అరే పద్నాలుగేళ్ల క్రితం నువ్వు దేవుడిని నమ్ముకొని ఒక్కసారి కూడా బైబిల్ చదవలే, చదవచ్చా లేదా? చదువు ఎందుకు రాదు, ఇంటర్ చదివితే నేను అంటాడు. ఇంటర్ చదివి ఎందుకు తగలేన బైబిల్ చదవకుండా, మరి బైబిల్ చదవనోడు మోసపోతాడు. కనీసం నాలుగు నుంచి ఏడు సార్లు పరిశుద్ధ గ్రంథం చదివితే వాడు ఒక మాట తప్పు బోధ చేస్తూ ఉంటే దానికి ఆపోజిట్లో వచనం ఎక్కడుందో నీకు రెడ్ క్లిప్ కొట్టిద్ది. ఒక వచనం చూపించి ఇదిగో ఇది తినొచ్చు అని దేవుడు చెప్తున్నాడు అని వాడు చెప్తే, ఫలానా వచనంలో తినొద్దని ఉంది కదా, ఇతను బోధిస్తుంది తప్పు అని క్యాచ్ చేయొచ్చు బైబిల్ అవగాహన ఉంటే, చదివి ఉంటే. మరి చదువు లేకపోతే జ్ఞానము లేని వాడు ప్రతి మాట నమ్మునని ఎవడు ఏది చెప్తే అది విని పొలోమని పోయి దుర్బోధలో పడి కూర్చుంటారు. కాబట్టి దుర్బోధ అనేది సాతాను మన వాక్యాన్ని ఆయుధం చేసుకున్నట్టు వాడు కూడా వాక్యాన్ని ఆయుధం చేసుకొని మన మీద ప్రయోగిస్తున్నాడు. ఎంతమందికి అర్థమైంది? అందుకే చెవికి వినబడుతున్న ప్రతి బోధను గుడ్డిగా నమ్మక, అది వాక్యానుసారమో లేదో తెలుసుకున్నట్లు నీవు నేను మొదట మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి, ధ్యానించాలి. దయచేసి దయచేసి చదువుకున్నటువంటి వాళ్ళకి ప్రేమతో చెప్తున్నాను, ప్లీజ్. చదువు లేని వాళ్ళే నయం, కొంతమంది వాక్యం పెట్టుకొని వింటున్నారు. చదువు వచ్చిన వాళ్ళే బైబిల్ చదవట్లా. బైబిల్ చదవండి, లేకపోతే సాతాను బోధలో మోసపోయే అవకాశం ఉంది. చెప్పేటప్పుడన్నా జాగ్రత్తగా వినండి, చదువు లేనోళ్ళు, చదువుకున్నోళ్ళు కూడా, లేకపోతే మోసపోతారు. ఇందాక మరి పెద్దోళ్ళు చెప్పారు పొగాకు చూపించి తాగొచ్చు ఏం కాదని, మరి మీరేమంటారు దానికి?
ఎక్కడుంది బైబిల్లో చూపించు. ధూమపానం చేయరాదని ఎక్కడుంది చూపించు బైబిల్లో. అయిపోయింది, నీకు సౌండ్ ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళు అడిగారుగా మరి, చెప్పండి, పొగ తాగొద్దని ఎక్కడుంది? నేను చెబుతా చూడండి, ఏముంది? ఎఫెసీ పత్రికలో ఏముంది చూపించు, చూడు చూపించు. ప్రసంగి గ్రంథములోనే జస్ట్ పేజీ తిప్పుకో చాలు, ఆల్రెడీ తీసి పెట్టావుగా, పేజీ తిప్పు. పదో వచనం చదువు, పదకొండు పది. నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకొనుము. అర్థమైందా? నీ దేహము చెరుపు దానిని, నీ దేహమును చెరిపేది ఉంది, దాన్ని తొలగించుకో. అంటే ఏమంటున్నాడు? నీ దేహము దేవాలయం, దాన్ని పాడు చేయొద్దు. ఓకేనా? ఇప్పుడు మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము పదహారో వచనం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీకు మీకు తెలియదా? మీరు ఎరుగరా? ఎవడైనను దేవాలయమును పాడు చేసినట్ల దేవుడు వానిని పాడు చేయును. ఇక్కడ ఏమన్నాడు? నీ దేహమును చెరుపుదాన్ని నీ యొద్ద నుండి తొలగించుకొనుము అన్నాడు. సిగరెట్ కానీ మద్యం కానీ వ్యభిచారం కానీ దేహమును చెరుపుతాయా చెరపవా? సిగరెట్ తాగకూడదని బైబుల్లో ఎక్కడుంది అని అడిగినోడికి సమాధానం ఏంటంటే, బైబుల్లో అవసరం లేదురా, పెట్టె మీదే ఉందని చెప్పు. దాన్ని అమ్మేవాడు రాసిన ఇచ్చిన పెట్టె మీదే ఉందిరా, తాగితే సస్తావు, క్యాన్సర్ వచ్చి, ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చి అని దాని మీద రాసుందని చెప్పు. ఆల్రెడీ వాళ్లే రాస్తున్నారు కనుక ఇంకా బైబుల్ అవసరం లేదని మరుగు చేశాడు. మైండ్ బాగుంటే ఆ పెట్టె చదివితే చాలరా బాబు, నీకు అర్థమైద్ది. పొగ త్రాగుట ఆరోగ్యమునకు హానికరము. ఏం జరుగుద్దట? ఇప్పుడైతే బొమ్మలు కూడా వేస్తున్నారు, ఖైని, గుట్కా, సిగరెట్ పెట్ట, వీటన్ని మంది మందు మందు బాటిల్ మీద మద్యపానం ఆరోగ్యానికి హానికరం అన్నిటి మీద వేస్తున్నారు ఆ లేబుల్స్. అంటే మందు తాగితే లివర్ డ్యామేజ్, కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి. సిగరెట్ తాగితే స్వరము, ఊపిరితిత్తులు రెండు పాడైపోతాయి. ఊపిరితిత్తుల క్యాన్సర్ రావడానికి ఎనభై శాతం అవకాశాలు ఉన్నాయి పొగ తాగటం వల్ల. అంటే దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యకరమైనటువంటి లివరు, గుండె, ఊపిరితిత్తులు కిడ్నీలు నువ్వు చెడగొడుతున్నావు అంటే దేవాలయాన్ని పాడు చేస్తున్నావు. తెలియక తేడా పడితే అది వేరు, తెలిసి నువ్వు చెడగొడితే దేవుడు ఊరుకోడు. కాబట్టి మరి బర్క్లీ సిగరెట్ తాగొద్దు, చిన్న గోల్డ్ తాగొద్దు, పెద్ద గోల్డ్ తాగొద్దు, లేకపోతే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న బ్రాండ్లు అన్నీ బైబిల్ రాస్తాడేంది, దానికే సరిపోయింది ఇంతలా పుస్తకం. ఒక్కటే మాట, నీ దేహమును చెరుపు దాని నీ వద్ద నుండి. మరి ఇప్పుడు ముసలోళ్ళు చెప్పిన మాటకు మనం ఏం చూద్దాం? దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకునేటలా ఏదియు నిషేధింపదగినది కాదు. చూడండి, నోటి క్యాన్సరు, లంగ్ క్యాన్సరు, ఆ పొగాకు నమలటం వల్ల కానీ, పొగాకు తినటం వల్ల కానీ, పొగాకు నోట్లో ఉంచుకోవటం వల్ల కానీ, పొగాకు ఉత్పత్తులు తాగటం వల్ల కానీ ఎలాంటివి వస్తున్నాయో చూడు. ఇది దేహాన్ని చెరుపుతుంది. దాన్ని ఏమన్నాడు? దగ్గర పెట్టుకోమన్నాడు, తొలగించుకోమన్నాడా? నువ్వు బైబిల్ చదివితే నీకు వెంటనే ఈ వాక్యం ఉందని గుర్తొచ్చింది. బైబిల్ చదవకపోతే ఆహాహాహా అయ్యగారు ఎంత పెద్ద మర్మం చెప్పారు అయ్యగారు, నిజంగా పొగాకు దేవుడు సృజించిందేగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుంటే ఏది నిషేధింపదైన, నాకు కూడా ఒకటి ఏంటి అయ్యగారు అని కూర్చుంటావు. ఇక నువ్వు స్తోత్రం చెప్పు, పెద్దగా చెప్పు. అదే వాక్యం ఎరుగుంటే నువ్వు రెండు పనులు చేస్తావు. ఒకటి నేను చూపించిన రెఫరెన్స్ చూపించి పాయింట్ అవుట్ చేస్తావు, ఇంకా చాలా ఉన్నాయి అని చెప్పదలుచుకోవాలి, ఎందుకంటే అంశం అది కాదు కాబట్టి. ఇంకోటి ఏమంటావు? ఆ కుర్రోడు అన్నాడు ఈ ముసలాళ్ళతో, మీరు మంచి వాక్య పండితుల్లాగున్నారు, దేవుడు సృజించిన వస్తువు కదా పొగాకు, సరే ఎండోసల్ఫాను వాక్రాను కూడా దేవుడే సృజించాడుగా, ఆయన సృష్టించినది ఏముంది ఈ లోకంలో? కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అది పుచ్చుకోండి అన్న. అమ్మో చచ్చిపోము, ఎవడికి చెబుతారా మీరు? మరి పుచ్చుకోండి. గన్నేరు పప్పు కూడా దేవుడే సృష్టించాడు, నేను నలగొట్టి తీసుకొచ్చిస్తా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకోండి. మీలాంటి దరిద్రులు బతకడం ఎందుకు, పోతే పోయింది పీడ వదిలి. అదైతే డైరెక్ట్ గన్నేరు పప్పు అయితే ఏమంటారు అంటే వాళ్ళకి అవకాశం ఉన్న వాటిని వినియోగించుకోవటానికి వాక్యాన్ని అడ్డం పెట్టుకున్నారన్నమాట. ఎరగనోడైతే బుక్కే. కాబట్టి వాక్యాన్ని వాడు ఆయుధంగా చేసుకొని, మనకి వాక్యం ఎలాగో ఆయుధమో అలాగా వాక్యాన్ని వాడు ఆయుధంగా చేసుకొని వక్రీకరించి చాలామంది విశ్వాసాన్ని చెరుపుతున్నాడు. తస్మాత్ జాగ్రత్త. యూట్యూబ్లో హడావుడిగా కనపడుతున్న వాటన్నిటినీ దయచేసి మీరు గుడ్డిగా నమ్మి బోల్తా పడొద్దు. ఏదో ఒక సహవాసానికి అంటుకట్టబడి ఒక సంఘానికి నమ్మకంగా ఉండి ఒక ఉపదేశ క్రమంలో ఎదగండి, ఒక దగ్గర నాటబడండి.
నాలుగిటి మీద కాళ్ళు వేయకండి, ఎటూ కాకుండా అయిపోద్ది భక్తి. ఒక నాయకుడిని ఎంపిక చేసుకొని, ఒక భక్తి మార్గాన్ని ఎంపిక చేసుకొని, ఒక క్రమాన్ని, ఒక ఆత్మీయతను అనుసరించి క్రమంగా ఎదగండి. కృతార్థులవుతారు, పరిపూర్ణులవుతారు, ప్రయోజకులు అవుతారు, దేవుని పాత్రలు అవుతారు.